పెద్ద గోపులారం గ్రామం, మునిపల్లి మండలం, సంగారెడ్డి జిల్లా, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన ఆరు గ్యారంటీలు ఈ రోజున జరిగే ప్రజాపాలన కార్యక్రమంలో గోపులారం సర్పంచ్ కీర్తి కుమారి, ఎంపీటీసీ బురకల పాండు, ఉప సర్పంచ్ శివరాజ్ ఆధ్వర్యంలో జరగనున్న ప్రజాపాలన కార్యక్రమంలో మునిపల్లి మండలం ఎంఆర్ఓ తెన్మోలి, అదేవిధంగా జెడ్పీటీసీ సాయి కుమార్, మీనాక్షి, మునిపల్లి మండల్ బృందం వచ్చి ప్రజాపాలన కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. అదేవిధంగా ఎంపీటీసీ బురకల పాండు గోపాలరం ప్రజలకు ఆరు గ్యారంటీల మినీ పోస్ట్ పథకాన్ని చదివి గోపులారం గ్రామ ప్రజలకు వివరంగా చెప్పడం జరిగింది.
ఈ నెల రెండు నెలలు అంటే వంద రోజుల లోపల అమలు చేయాలనే ఉద్దేశంతో సదుద్దేశంతో ప్రజల వద్దకి అధికార యంత్రాంగాన్ని పంపించి మరి ఈరోజు మన గోపులారంకు ఈ కార్యక్రమం ప్రజాపాలన కార్యక్రమం నిర్వహించడం జరిగింది. దాంట్లో భాగంగానే మీరందరూ మహిళలందరూ కూడా చక్కగా మీకు ఉన్న డౌట్స్ ప్రకారం మీకు అందరికీ ఫామ్స్ ఉన్నాయి. ఎన్ని ఫామ్స్ ఉన్నా మన మేడం గారు ఉన్నారు. ఎన్ని తక్కువ పడ్డా కూడా, ఎన్ని కుటుంబాలు వేరైనా వేరు కావాలన్నా వాళ్ళందరికీ ఫామ్స్ ఉంటాయి. ఎవ్వరు టెన్షన్ పడొద్దు, మీరు చక్కగా నింపండి. మనం ఇక్కడ ఇంకా ఎవరైనా లేని వాళ్ళు ఉంటే కూడా ఆరో తారీఖు ఆరో తారీఖు ఈ కార్యక్రమం ఇంతటితో అయిపోదు. ప్రతి ఎవరి ఫోర్ అంటే నాలుగు నెలలకు ఒకసారి ఈ కార్యక్రమం ఉంటుంది. ఈ కార్యక్రమం ఎక్కడ పోదు. ఇది ప్రజాప్రభుత్వంలో ఈ కార్యక్రమం ఎక్కడ పోదు. ప్రజలకు జవాబుదారీగా ఉంటుంది. ఖచ్చితంగా అందరికీ మేము కూడా ప్రజాప్రతినిధులం కూడా జవాబుదారీగా ఉంటాము. మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా, ఏ ఉన్నా, డౌట్స్ ఉన్నా మీరు చక్కగా నింపండి. ఇది ప్రజాప్రభుత్వం, అన్ని సమస్యలు సాల్వ్ అయితే మీకు ఎలాంటి టెన్షన్ అయితే లేదు.
ఇట్లా పోయి రాపోవే
కాబట్టి మీరు ఎలాంటి దరఖాస్తుల కోసం మన సెక్రటరీ గారు ఉన్నారు, ఇంకా కావాలంటే యువకులు ఉంటారు, మన అధికార యంత్రాంగం కూడా ఉన్నది.
ఇట్లా పోయి దగ్గరికి పోయి రాపోరా. షో చేసినట్లు అయింది. ఏం కాదు, ఇట్లా పోయి రాపో. ఏం
మీరు ఎలాంటి టెన్షన్ పడకుండా మనకు మధ్యాహ్నం కాదు, ఈ రోజు కాదు, రేపటి వరకు నింపించవచ్చు, ఆరు తారీఖు వరకు నింపించవచ్చు. కానీ ఈరోజు ఒక ఈరోజు మన డేట్ ఉంది కాబట్టి మూకుమ్మడిగా ఈరోజు అందరు ఇవ్వాలి. ఎవరన్నా ఇంకా పడ్డారు ఎవరన్నా ఉంటే మాత్రం ఇంకో రెండు రోజులకి ఇవ్వచ్చు. ఈ రోజు మాత్రం ఖచ్చితంగా మనం ఒంటి గంట వరకు మధ్యాహ్నం వరకు ఉంది, అందరు ఖచ్చితంగా నింపిస్తారు. పిల్లలు ఉంటారు, సాయం చేస్తారు, అందరు నింపిస్తారు, టెన్షన్ పడద్దు. ఈ కార్యక్రమం కార్యక్రమం కాబట్టి అంటే ప్రభుత్వం మంచి సదుద్దేశంతో ఈ కార్యక్రమాన్ని వచ్చింది కాబట్టి సద్వినియోగం చేసుకోవాలని పేరు పేరున అందరికీ, యువకులకు, మహిళలకు అందరికీ పేరు పేరున విన్నవిస్తూ ధన్యవాదాలు తెలియజేస్తూ ముగించుకుంటాం.